తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తాజాగా గచ్చిబౌలిలోని అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఇవాళ తెల్లవారుజాము నుంచే కూల్చివేతలు కొనసాగాయి. నగరంలోని గచ్చిబౌలి సంధ్యా కన్వెన్షన్ సమీపంలో అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు తొలగించారు. ఇక్కడి Fertilizers Corporation of India Employees Cooperative Housing Society లేఅవుట్లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. దీనిపై హైడ్రాకు ఫిర్యాదు అందడంతో అధికారులు పరిశీలించిన తరువాత అక్రమ నిర్మాణాలను చేపట్టినట్లు అధికారులు గుర్తించారు. సో పెట్రోల్ బంకు సహా పలు నిర్మాణాలు కూల్చివేతకు సిద్ధమయ్యారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ఇవాళ ఉదయం చర్యలు చేపట్టారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే గచ్చిబౌలిలోని Fertilizers Corporation of India Employees Cooperative Housing Society లేఅవుట్లో సంధ్యా కన్వెన్షన్ యజమాని శ్రీధర్రావు ఆక్రమణలపై పలువురు బాధితులు ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం గత మంగళవారం సంధ్యా శ్రీధర్ రావుపై తీవ్ర ఆక్షేపణలు వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. రహదారులు ఆక్రమించి పలు నిర్మాణాలు చేపట్టడాన్ని సీరియస్గా పరిగణించింది. మొత్తం ఇరవై ఎకరాల పరిధిలో చేసిన లేఅవుట్లో నూట అరవై రెండు వరకు ప్లాట్లుండగా అందులోని మెజారిటీ ప్లాట్లు తనవే అనే ఉద్దేశంతో రహదారులు, పార్కులను ఆక్రమిస్తే వ్యవస్థలు చూస్తూ ఊరుకోవని హెచ్చరించింది హైకోర్టు. హైడ్రా అందుకే ఆక్రమణలు తొలగించిందని పేర్కొంది. ఒకసారి లేఅవుట్ వేస్తే అదే కొనసాగుతుందని స్పష్టం చేసింది. ఈ విషయమై సంధ్యా శ్రీధర్రావు హైకోర్టును ఆశ్రయించారు. సో ఇప్పుడు హైకోర్టు ఆక్షేపణలతో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. సో దీనికి సంబంధించినటువంటి అక్కడ అక్రమ కట్టడాలను కూడా కూల్చివేసేటువంటి పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే హైదరాబాద్లో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతోంది హైడ్రా. ఇప్పుడు తాజాగా ఇవాళ తెల్లవారుజామున సో మరికొన్ని గచ్చిబౌలిలో ఉన్నటువంటి మరికొన్ని అక్రమ కట్టడాలను కూల్చివేసింది హైడ్రా. అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులపై ఉక్కు పాదం మోపుతోంది హైడ్రా. సో హైడ్రా అధికారులు సో పక్కా ప్రణాళిక ప్రకారం అక్కడ భారీ పోలీసు బందోబస్తుతో అక్కడ వెళ్ళడం జరిగింది. రాత్రికే రాత్రి సమయానికి అక్కడ చేరుకోవడం జరిగింది. వెంటనే అక్కడ ఇవాళ తెల్లవారుజామున అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలనంతా కూడా కూల్చివేసింది. సో అక్రమ కట్టడాలకు సంబంధించినటువంటి కూల్చివేత దృశ్యాలను మీరు స్క్రీన్ మీద ఒకసారి చూడొచ్చు. సో చాలా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి అక్కడ అక్కడ మొత్తం ఆక్రమించినటువంటి భవనాలను కూడా, భారీ భవనాలను కూడా అక్కడ బుల్డోజర్లు అలాగే అక్కడ ఉన్నటువంటి భారీ ఎక్విప్మెంట్ సహాయంతో అక్కడ కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. సంధ్యా కన్వెన్షన్కి సంబంధించినటువంటి హోర్డింగ్ను, అక్కడ ఉన్నటువంటి ఎంట్రీ సంబంధించిన కమాన్ను కూడా కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సో భారీ కట్టడాలను అక్కడ ఆక్రమించి రోడ్లను, రహదారులను, పార్కులను ఆక్రమించి నిర్మించినటువంటి ఆ కట్టడాలన్నింటినీ కూడా హైడ్రా అధికారులు బుల్డోజర్ల సాయంతో కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే హైడ్రా హైదరాబాద్ పరిధిలో సో చెరువులను ఆక్రమించి, కుంటలను ఆక్రమించి ఎవరైతే ప్లాట్లు, నిర్మాణాలు, భారీ భవనాలను నిర్మించారో కొన్ని కొన్ని అపార్ట్మెంట్లను సైతం కూల్చివేసినటువంటి దృశ్యాలను ఇప్పటివరకు మనం చూసాం. మళ్ళీ ఇవాళ సో హైడ్రా స్పందించింది. అటు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఆదేశాలు ప్రకారం, అలాగే ఎక్కడైతే అక్కడ ఆక్రమణలు గురయ్యాయన్నటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలు లభించాయో ఆ తర్వాత వెంటనే హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. సంధ్యా కన్వెన్షన్కి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేసినటువంటి దృశ్యాలు ప్రస్తుతం మీరు చూస్తున్నారు. సో హైడ్రా ఎవరి విషయంలో కూడా ఎలాంటి అక్రమ కట్టడానికైనా సరే ఎలాంటి నిష్పక్షపాతంగా వ్యవహరి వ్యవహరించకుండా చాలా నిజాయితీగా అధికారులు వ్యవహరిస్తున్నారంటూ అక్కడ ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదుదారులందరూ కూడా ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా సో అక్రమ కట్టడదారులపై సో ఎవరైతే ఆక్రమించినటువంటి వారు ఉన్నారో వారిపై కొరడా జులిపించాలని, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను, అలాగే పబ్లిక్ ప్రాపర్టీస్ను, అలాగే చెరువులను, పార్కులను కాపాడాలని చాలామంది హైదరాబాద్ వాస్తవ్యులు కోరుకుంటున్నారు. సో హైదరాబాద్ స్పందన మీద, సో హైదరాబాద్లో హైడ్రా చేస్తున్నటువంటి యాక్షన్ మీద, హైదరాబాద్ వాస్తవ్యులు చేస్తున్నటువంటి ఫిర్యాదుల మీద మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.